ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కొత్తగా ప్రకటించిన పద్దెనిమిది జిల్లాలు అయితే రద్దు కాబోతున్నాయని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. మనందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొత్తగా ఈ జిల్లాల్లో అయితే కనుక గతంలో ఉన్న జిల్లాలతో పాటు మరికొన్ని కొత్త జిల్లాలు అయితే ప్రకటించారు. ఇప్పుడు ఇందులో పద్దెనిమిది జిల్లాలు అయితే రద్దు కాబోతున్నాయి. వివరాలు చూస్తే తెలంగాణలో పద్దెనిమిది జిల్లాలు రద్దు కానున్నట్లు తెలుస్తోంది. తెరపైకి మరోసారి జిల్లాల పునర్విభజన అంశం అయితే పైకి వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలను కుదిస్తూ పదిహేడు లోక్సభ నియోజకవర్గాలను జిల్లాలుగా ప్రకటించనుందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సంచలన వార్తను ఒక ప్రముఖ ఆంగ్ల పత్రిక ప్రచురించడంతో తెలంగాణ రాష్ట్రంలో అయితే ప్రకంపనలు సృష్టిస్తోందని చెప్తున్నారు. అయితే ఇది రేవంత్ రెడ్డి మరో పిచ్చి తొగ్గులకు పని అంటున్నారు ప్రజలను రాశారు. ఈ నిర్ణయం కనుక అమలైతే రద్దు కాబోయే జిల్లాల లిస్టులో ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, సంగారెడ్డి, సిద్దిపేట, కామారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, నారాయణపేట్, గద్వాల్, వనపర్తి, జనగాం, సూర్యాపేట, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం ఉంటాయట. ఈ ప్రముఖ ఓ ప్రముఖ ఆంగ్ల దినపత్రిక వాళ్ళు ప్రచురించిన కథనం ప్రకారం ఒక కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ప్రస్తుతం ఉన్న ముప్పై మూడు జిల్లాలను కూడా కుదించి పదిహేడు లోక్సభ నియోజకవర్గాలను నూతన జిల్లాలుగా ప్రకటించనున్నట్లయితే తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం ఇటీవలే ముప్పై మూడు జిల్లాల్లో కొన్ని రద్దు చేసే అంశంపై కూడా చర్చించారని అయితే చెప్తున్నారు. గతంలో కూడా ఈ జిల్లాల రద్దుపై ఒకసారి తెరపైకి అంశం అయితే వచ్చింది. అది మళ్ళీ అయితే దానికి సంబంధించి న్యూస్ ఏమీ రాలేదు. మళ్ళీ ఇప్పుడైతే న్యూస్ పైకి రావడం అయితే జరిగింది. ప్రస్తుతం ఉన్న ముప్పై మూడు జిల్లాలను కూడా తగ్గించి పదిహేడు జిల్లాలుగా అయితే కనుక చేస్తారని అయితే చెప్తూ ఉన్నారు.